కూడా ఇబ్బంది పెట్టకుండా, ఎవరి దగ్గర ఒక రూపాయి లంచం తీసుకోకుండా మీకు ఈ చెక్కులన్నీ కూడా మీ ఇంటికి వచ్చి యాక్చువల్గా మీ ఇంటికి వచ్చి ఇవ్వాలి. ఈ రోజు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారు అందరినీ పిలిచి ఒక దగ్గర ఇచ్చేద్దాం, ఇంటికి వచ్చి మీ ఇంటి దగ్గరే ఈ యొక్క చెక్కులు ఇచ్చే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ ఇంటికి మీకు ఏ ఎవరైనా అడిగితే కూడా మనం ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ప్రశ్నించే తత్వం వస్తుంది. కాబట్టి మీరు ఎవరికి ఇయ్యద్దు. ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే టౌన్ ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, ఎక్కడ మీకున్నటువంటి లీడర్లు ఎవరుంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. కానీ ఎవరు చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఆలూరు ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఈ కార్య వెంకటేశ్వరరావు గారికి, మా రాయల్ సింగ్ గారికి, వేదిక మీద ఎన్నుకున్న సోదరులందరికీ, ముందున్న సోదరులు సోదరులు, ప్రెస్ సోదరులు, మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నా. ఏ ప్రభుత్వాలైనా ఇది విధంగా ఎన్నుకునే ప్రభుత్వాలు మనకి ఇష్టమున్న ప్రభుత్వం ఇష్టం ఉన్నట్లు ఎన్నుకుంటా ఉంటాం. పది సంవత్సరాలు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎన్నుకున్నాం. మళ్ళీ తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఎక్కువ మనకు పెన్షన్స్ కానీ అది కానీ ఇంకెక్కువ ఇస్తున్నది. మరి మనం కూడా లబ్ధి పొందామని అనుకోని ప్రభుత్వాలను కూడా మార్చినాం. మరి ప్రభుత్వాలు మార్చే శక్తి మన దగ్గరనే ఉంటుంది, ఓటనే ఆయుధంతో, దానికి భయపడవలసిన అవసరం లేదు. మరి గతంలో ప్రభాకర్ చెప్పినట్టు పది సంవత్సరాలు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఈ చెక్కుల పంపిణీ కానీ, పెన్షన్స్ కానీ, ఎటువంటి ప్రతి ఒక్కటి మరి చేసిన ఘనత గత ప్రభుత్వానికి దక్కుతుంది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ ఎమ్మెల్యే వచ్చినాక ఈ విత్ ఇన్ వన్ మంత్లోనే మేమందరం కోఆపరేషన్తో కనీసం రెండు కోట్ల వరకు మూడు సార్లు మూడు దఫాలుగా వంచి రెండు కోట్ల వరకు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచినాం. మరి ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు మహిళలకు పెద్దపీట వేస్తుంది. మహిళలకు ఎవరు పెద్దపీట వేస్తారో వాళ్ళకు మేము అప్రిషియేట్ చేస్తాం. మేము విమర్శించే ధోరణి కాదు నాది. ఎందుకంటే పార్టీలు ఎప్పుడంటే ఎలక్షన్ల పార్టీలు, ఎన్నికలైనాక అందరం కలిసిమెలిసి ఉండి చేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. నా ఉద్దేశం ఒకటే, మన గ్రామ డెవలప్మెంట్ కానీ మన మండల డెవలప్మెంట్ కానీ, మాక్లూరు మండలం అంటే నిజామాబాద్ జిల్లాలో ఒక ఆదర్శ మండలంగా ఉండాలని నా కోరిక. ఎందుకంటే మా మనసులు కలిసి మేమంతా ఒకటే ఒకటే కుటుంబంకు ఏ గూటి పక్షి ఆ గూటికి వెళ్తుంది అన్నట్టు పార్టీలు వేరైనా పక్షులంతా ఒకటే గూటి పక్షులం కాబట్టి డెవలప్మెంట్లో మేమంతా ముందుంటామని చెప్తూ మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి నూట తొమ్మిది మందికి ఇస్తున్నాం, షాదీ ముబారక్ పదిహేను ఇస్తున్నాం. మొన్న కూడా షాదీ ముబారక్ ఇచ్చినాం కాబట్టి మరి ఈ సందర్భంగా మూడు గంటలకే కోడ్ వస్తుంది. మరి మీరు ఇంకా రెండు నెలల దాకా మళ్ళీ ఆయాసపడద్దని ఎంబడెంబడే మరి ఎంఆర్ఓకు మరి ఎమ్మెల్యే గారు చెప్పి, నేను చెప్పి, ఎంపీపీ గారు చెప్పి మరి చెక్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మూడు గంటలకు కోడ్ వస్తుంది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
మీ చెక్కులు మీకే ఇస్తాం, మీ డబ్బులు మీకే ఇస్తాం. మీ పిల్లల మీద అప్పులు తెచ్చిన డబ్బులు ఇంతకుముందు చెప్పాను, భారతీయ జనతా పార్టీ కాదు, కేసీఆర్ గారిది కాదు, రేవంత్ రెడ్డిది కాదు, మీ డబ్బులు మీ పిల్లల మీద అప్పులు తీసుకొచ్చి ఇస్తున్నాం. కాబట్టి మంచిగా చెక్కులు తీసుకెళ్ళండి. ఏదైతే పెళ్లి గురించి ఖర్చు పెట్టినారో, లేకపోతే బంగారు కొన్నారో, లేకపోతే కొనకపోతే ఇంకో తులమో తులమరో కొనుక్కొని వేరే పనులకు ఉపయోగించకండి. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్. కానీ ఇవన్నీ చెక్కులు తీసుకోవాలంటే ఈరోజు కొత్తగా చెప్తాం, ఎప్పుడు తీసుకోవాలి చెక్కులు మీ జీవితాంతం అంటే. రజాకర్ సినిమా రిలీజ్ అయింది నిన్న, చూడండి. ముస్లిమ్స్ కూడా చూడండి, ముస్లిమ్స్ కూడా చూడండి. చెక్కులు ఉంటాయి కానీ శీలాలు ఉండవు, ఆస్తులు ఉంటాయి కానీ తలలు ఉండవు, కళలు ఉంటాయి కానీ కన్నీళ్లు మిగులుతాయి. గత చరిత్ర, తెలంగాణ చరిత్ర కులమతాలకు అతీతంగా అందరు చూడండి. ఇప్పుడు అందరు చెప్పింది కరెక్టే, కానీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఉండాలంటే దేశం ఉండాలి. దేశం ఉండాలంటే ఒక ప్రజాస్వామిక వ్యవస్థ ఉండాలా, అక్కడ ప్రధానమంత్రి ఉండాలా, ముప్పై రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి ఉండాలా. ఇవన్నీ ఉంటేనే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వస్తుంది, పెన్షన్లు వస్తాయి, ఇల్లు వస్తాయి. ఇవన్నీ పోయిన తర్వాత ఇవన్నీ పోయే రోజు దగ్గర ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ మూడు లక్షల లక్ష రూపాయలు ఐదు ఒక ఐదు వందలు ఖర్చు పెట్టి రజాకర్ సినిమా చూడండి. ఎట్లా బొడ్డలు బలాడించారు వ్యవస్థ, ఎట్లా గొంతులు కోసారు. ముస్లిమ్స్ అనట్లేదు, ముస్లిం చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. అట్లా కావద్దంటే ఈ భారతదేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు మీ కుటుంబాలు ముస్లిమ్స్ అయినా, ముస్లిమ్స్ గురించి చెప్తాను, షోయబుల్లా ఖాన్ నిజాం రాజుకు వ్యతిరేకంగా రాస్తే చేతులు నరికేశారు. ముస్లింలు కూడా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. కానీ రజాకర్ సినిమా చూడండి, చెక్కులు రావాలా, ఈ పెన్షన్లు రావాలా, ఇల్లులు రావాలా, నుసుడు మీద బొట్లు ఉండాలా, మెడల మంగళ సూత్రాలు ఉండాలంటే రజాకార్ సినిమా చూడండి. అది భావి భవిష్యత్తు భారతదేశ చరిత్ర. అందరు కలిసి ఉండాలా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా. కాబట్టి రజాకర్షణతో పాటు మీ పిల్లల భవిష్యత్తు, ఈ దేశంలో గౌరవంగా బతకడానికి అన్ని కులాలు, అన్ని మతాలు, మార్పులు చేర్పులు, రాజకీయ నాయకులు వస్తారు, రాజకీయ నాయకులు పోతారు. మీ డబ్బులు మీకే తీసుకొస్తాం. వీళ్ళు అన్నట్లు ఐస్ క్రీమ్ అవుతున్నదా, ఐస్ గడ్డ అవుతున్నదా మీకు తెలియకపోవచ్చు, మీ బిడ్డలకు తెలుసు ఎంతెంత నష్టం జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టు సోదరుడు ఎంపీటీసీ గారు, అదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగాను, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని, మా మాకులూరు ప్రజలు ఏం పాపం చేశారు, మా మాదాపూర్ ప్రజలు ఏం పాపం చేశారు, మా నందిపేట ప్రజలు ఏం పాపం చేశారు, మా దొంకేశ్వర ప్రజలు ఏం పాపం చేశారు, ఆరుమూరు ప్రజలు ఏం పాపం చేశారు? ఈ విధంగా తాకట్టు పెట్టి డబ్బులు కో కొడంగల్ ఎందుకు కొండబోతున్నావు అనుముల రేవంత్ రెడ్డి గారిని అడిగాను. మన డబ్బులు పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు కొండపోయింది. అదే అడిగాను, మాకు లేని తిండి గింజ కూర్చొని తినే కొడంగలోడికేలా, మాకు లేని మాకులూరు మహిళా కళాశాల కొడంగలోడికేలా, మాకు లేని ఆర్మూర్ మెడికల్ కాలేజ్ కొడంగలోడికేలా, మాకు లేని నందిపేట ఇంజనీరింగ్ కాలేజ్ కొడంగలోడికేలా. ఇది పైడి రాకేష్ రెడ్డి మీ బిడ్డ, మీ అన్నదమ్ముని మీరు ఓట్లు వేసి ఆశీర్వదిస్తే ఈరోజు నా గొంతు తెలంగాణ వ్యాప్తంగా పడుతుంది. మేము ఎవరి మీద వ్యక్తిగతంగా లేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, మనస్ఫూర్తిగా కోరుకుంటారు ఐదు సంవత్సరాలు ఉండాలని. కానీ మమ్మల్ని మా ప్రజల్ని తాకట్టు పెట్టి డబ్బులు కొండవద్దు అంటున్నాను ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని, ఇప్పుడున్న ఖమ్మం మంత్రుని, ఇప్పుడున్న మహబూబ్ నగర్ మంత్రిని, ఇప్పుడున్న నల్గొండ మంత్రిని. నిన్న కాక మొన్న ఐదు వందల కోట్లతోని ఖమ్మం జిల్లాలో ఓపెనింగ్, మొన్న కాక మొన్న వంద కోట్లు మొదటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వంద కోట్లు. ఇది నేను అడుగుతున్నా, పార్టీలకు అతీతంగా అడుగుతున్నా, నా మాక్లూరు ప్రజలను తాకట్టు పెట్టి, నందిపేట ప్రజలను తాకట్టు పెట్టి, ఆర్మూరు ప్రజలను తాకట్టు పెట్టి, ఎనభై ఏడు ప్రజల ప్రజలను తాకట్టు పెట్టి ఇప్పటి వరకు ఎనిమిది వేల కోట్లు కూడా పెట్టాం, ఎనిమిది వేల కోట్లు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ఆశీస్సులు మీ బిడ్డ మీద నా మీద ఉంటే ఎంత పెద్ద దొరలు, రెడ్డి రాజులు, లేకపోతే పైకి వెళ్ళి దిగచ్చిన సరే పోరాడే శక్తి నా దగ్గర ఉన్నది. మీ అందరి ఆశీస్సులు కావాలి. ఇంతకుముందు కూడా చెప్పిన ఓట్లు ఎక్కడైనా వేసుకోండి, నేను మంచోడంటే నాకేంది, నాకన్నా మంచోడు కూడా తగ్గేసుకోరు ఐదేళ్ల కథ. ఇప్పుడు కొత్త కథ వచ్చింది, అది ఇంకా గంట ఎనిమిది అవుతుంది ఆ నాటకం, ఇంకా రెండు రోజులు ఉంటుంది ఆ నాటకంలో. మీకు నచ్చిన పార్టీలో ఓట్లు వేసుకోండి, కాంగ్రెస్ వేసుకుంటారా, బీజేపీకి వేసుకుంటారా, ఎందుకు ఎప్పుడంటే రజాకార్ సినిమా చూస్తే మీకు దేనికి వేసుకోవాలో అర్థమవుతుంది. ఇదొకటి. ప్రజలు కూడా అడుగడుగున అడగడం నేర్చుకోవాలి నాయకులను. ఇది మన డబ్బు, ఎవరు ఇచ్చిన డబ్బులు కాదు. మీరు అందరూ అనుకుంటారు మేము ఇచ్చినాం, నేను కాదు, మీ డబ్బులు, మీ డబ్బులు మీకు ఇస్తున్నాం. అంత మోసం.
మోసం మోసం. మీ పిల్లలను తాకట్టు పెట్టి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి మీ ఒక్కొక్క ఇల్లు ఏడు లక్షల కోట్ల అప్పున్నది, మీకు తెలుస్తలేదు, లక్ష రూపాయలు చూసి మురిసిపోతున్నారు. ఏడు లక్షల కోట్ల అప్పున్నది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం మళ్ళీ ఏడు లక్షల కోట్లు చేస్తుంది అంటే మీ ఇంటికి పద్నాలుగు లక్షలు అవుతాయి. కాబట్టి దయచేసి ఎక్కడో రుణపడి ఉన్నామనుకోకండి, మీ డబ్బులే మీకు ఇస్తున్నాము. మంచిగా పిల్లల్ని చదివించుకోండి, మంచి సంతోషంగా ఉండండి. దాంతోపాటు ప్రశాంతంగా గౌరవంగా బతకండి. ప్రశాంతంగా గౌరవంగా బతకాలంటే చదువుకున్న వాళ్ళని ఈ దేశంలో మనం ఎట్లా బతకాలా, ఏ రకంగా బతకాలా, ఇంతకుముందు జరిగిన చరిత్రలు పునరావృతం కావద్దు. బైరాన్పల్లి సంఘటనలు చూడండి, తెలుసా? ఇంద్ర బైరాన్పల్లి చెప్పినా నరేంద్ర సుదర్శన్ చెప్పినా వాళ్ళకు బైరాన్పల్లి బైరాన్పల్లి తెలుసా నీకు? నాలుగు వందల మందిని చంపేసి శవాల చుట్టూ బతకట్ చేసి బతుకమ్మ ఆడించారు. మళ్ళీ మళ్ళీ అట్లా రావద్దు. బొట్టు, ఆ నవ్వు, ఆ మంగళసూత్రం ఇంకొకటి తెంపద్దు. మనం మనం తెంపే అవసరం లేదు, మనం ఒకటి తెంపకుండా చూసుకోవాలి. అదే ధర్మం, అదే దేశం, అదే ఐక్యమత్యం. ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఐక్యమత్యంగా ఉందాం. ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడదాం. మన ప్రాంతానికి అన్యాయం జరిగినప్పుడల్లా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళందరూ నాతో సహకరిస్తే ఇప్పుడు చలో కొడంగల్ ఉన్నది ఆఫ్టర్ పార్లమెంట్ అందరు సహకరిస్తే ఆరుమూరు నుంచి పార్టీలకు అతీతంగా ఐక్య ఐక్య చరణ సంతోస్తున్నాం. అన్ని పార్టీలతో కలిపి కమిటీ చేస్తున్నాం. రాజకీయాలు అవసరం లేదు. ఆర్మూర్లో జరిగిన అన్యాయాన్ని సర్దిద్దుకోవాలా. ఎవరైతే రేవంత్ రెడ్డి, ఖమ్మం మంత్రులు, కోమటిరెడ్డిలు, పొంగులేటులు కొండబోతున్న మన మన డబ్బులు ఉన్నాయో అందరం కలిసి ఎవడైతే దోసుకెళ్తున్నాడో అధికారం వస్తే అవన్నీ మళ్ళీ తిరిగి తెచ్చుకుందాం అందరి సహకారంతో. సరే, ఇక అంటున్నారా? అదే అదే ఇంకేమన్నా కానీ గ్రామాలల్లో రాజకీయాలు కొద్దిగా వేడి వస్తుంది, స్టార్ట్ అవుతుంది ఏళ్ళ నుంచి. మళ్ళీ కొంచెం ఖర్చులు పెడుతుంటాయి కానీ గొడవలు పెట్టుకోకండి, మంచిగా ప్రశాంతంగా ఉండండి. అందరు ఓళ్ళు వచ్చినా ఓటెత్తమనండి. కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్కి ఎత్తమనండి, బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్కి ఎత్తమనండి, బీజేపీ వస్తే బీజేపీకి ఎత్తమనండి. ఎందుకు మీరు బదనాం అవుతారు? మేమందరం ఒకటే చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాం, మేమందరం మంచిగా ఉన్నాం చూడు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అధికారులు అందరం చుట్టాలమే. మీరు మోసపోకుండా మీరు మంచిగా ఉన్నారు. వచ్చినోడికి అలవాటు ఎత్తమన్నారు. ఏదైనా ఇంత తీసుకోరు ఇంత అదే మళ్ళీ మీ ధర్మం ప్రకారం మీ మనస్సాక్షి మీకు ఏది మంచిగా అనిపిస్తుందో ఓటు వేసుకోండి. బోలో భారత్ మాతాకి.